మీకు నేషనల్ హైవే కట్టిస్తున్నాం. నేషనల్ హైవే వచ్చిన తర్వాత మీరు పోయి ఆడ ఛాయ్ దుకాణం పెట్టుకోవచ్చు, తర్వాత బిజినెస్ చేసుకోవచ్చు, షాపులు పెట్టుకోవచ్చు. మీరు మూడు పూటల కడుపు నిండా బాధ్యత మాది.
से
మనస్ఫూర్తిగా మీ కుటుంబాలని సంతోషంగా ఉండడానికి మా శాయశక్తులా ప్రయత్నం చేస్తాం. ఈ రోజు భారతీయ జనతా పార్టీ సైనికులు మోడీ గారు ప్రధానమంత్రి కావాలని అనుక్షణం 24 గంటలు కష్టపడుతున్న ఈ అవ్వల కోసం ఇస్తున్నారు. రైతుల గోస రాష్ట్రానికి వినపడేలా చేసి ఈ రోజు ఒక అవ్వకు రేషన్ కార్డు ఇప్పేయలేని, పింఛన్ ఇప్పేయలేని ప్రభుత్వం మనకు అవసరం ఉందా? అవసరం ఉందా అమ్మా? ఈ ప్రభుత్వం చేయకపోతే మేము చేసి చూపిస్తాం. మేమున్నాం మీకోసం, ప్రజల కోసం కొట్లాడడానికి భారతీయ జనతా పార్టీ ఉంది. మళ్ళీ మేము మీరు ఓటేస్తే మోడీ గారు అక్కడి నుంచి మీ రైతులకు కావాల్సిన అన్ని సమస్యలు తీరుస్తాడు, అవ్వలకు కావాల్సిన పింఛన్ ఇస్తాడు, బియ్యం ఇస్తాడు, నీ రైతు బీమాకు కావాల్సిన పై.